Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
క్రీడలతో మానసిక ఉల్లాసం. వీణవంక మండలంలోని వల్బాపూర్ గ్రామంలో ఎట్టపు మహేష్ యాదవ్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా ఎస్ఐ తోట తిరుపతి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్ఐ తోట తిరుపతి మహేష్ క్రీడాకారులను పరిచయం చేసుకుని ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడి క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలని, క్రీడలతో ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసిన మహేష్ను అభినందించారు. యువతను ప్రోత్సహించడానికి క్రికెట్ పోటీలను నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క విపిఎల్ వల్బాపూర్ ప్రీమియర్ లీగ్ యొక్క టోర్నమెంట్కి నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు గౌరవ విపిఎల్ సభ్యులందరికీ, అసోసియేషన్ మెంబర్స్ అందరికీ, అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ టోర్నీలో పాల్గొనడానికి వచ్చినట్టు వివిధ రకాల వివిధ విలేజ్ల నుంచి వచ్చినటువంటి క్రీడాకారులందరికీ, మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారాలు. ముందుగా ఈ యొక్క టోర్నమెంట్కి తన వంతుగా సహాయం అందిస్తున్నటువంటి మహేష్ గారికి నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా అందరూ కూడా క్రీడల పట్ల ఈ రకంగా స్పాన్సర్షిప్ కానీ ఆర్థికంగా ఏదైనా సహాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, వాస్తవంగా ప్రతి ఒక్కరు కూడా క్రీడ అనేది చాలా ఇంపార్టెంట్. మనం అనుకుంటాం ఈ క్రీడల వల్ల చాలా వరకు మనకు మానసిక ఉల్లాసము, శారీరక దృఢత్వము ఇవన్నీ కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క క్రీడల పట్ల మక్కువ చూపాలని, నా వంతుగా నేను కూడా ముందు ముందు ఏదైనా క్రీడల పట్ల కావచ్చు, క్రీడకు ఏమైనా ముందుగా ఏమైనా అవసరం ఉంటే కూడా మా పోలీస్ తరపున మీకు ఎల్లవేళలా అన్ని రకాలుగా సహాయం సహకారం చేస్తానని చెప్పి కోరుకుంటూ, ఈ యొక్క ఈరోజు ఈ క్రీడా ఓపెనింగ్ కోసం నన్ను పిలిచినందుకు మరొకసారి ఈ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
గ్రామంలో టోర్నమెంట్ ప్రారంభించడానికి వచ్చిన గౌరవ ఎస్ఐ వినోద్ గారికి మరియు అదేవిధంగా మా సభ్యులందరికీ, ఇంత గ్రాండ్గా చేసిన మా సభ్యులందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, క్రీడాకారులు అందరూ ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే మా ఊళ్ళో ఈ యొక్క టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. ఇలాంటి ప్రోగ్రామ్ కూడా ఇంకా ఇంకా ముందు ముందు చేయాలని కూడా నేను అనుకుంటున్నా. మా యూత్కి కానీ అలాగే అందరికి కానీ నా యొక్క సహాయ సహకారాలు తప్పకుండా ఉంటుంది. ఇంకా ముందుకు తీసుకెళ్తా అని చెప్పి ఆశిస్తున్నా, అనుకుంటున్నా.